సార్, చెప్పండి సార్.
అందరికీ నమస్కారము. ఈరోజు పాడేరు డిపోలో కొత్తగా రెండు ఎక్స్ప్రెస్ బస్సులు ప్రారంభించడము చాలా సంతోషదాయకం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలో ఏ ఒక్క బస్సు కూడా మంజూరు చేయలేదు. మంజూరు చేయకపోగా విపరీతంగా దరిదాపుగా ఒక ఏడు సార్లు ఛార్జీలు పెంచి ప్రయాణికులను చాలా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. కానీ మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే బాధ్యత తీసుకున్నారో ఆ రోజు నుండి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ఈ మనది APSRTC అంటే Andhrapradesh లో అతిపెద్ద ప్రజా రవాణా సంస్థ. ఈ ఇంత పెద్ద రవాణా సంస్థని మాకు బాధ్యత అప్పగించడం, దాన్ని బాధ్యతాయుతంగా మేము కూడా ఆ బాధ్యతని స్వీకరించి ప్రతి డిపో పరిధిలో మేము పర్యటన చేస్తూ అక్కడ ఉన్నటువంటి అవసరాలు, ప్రజల యొక్క నీడ్స్ని గుర్తించి మేము అదనంగా బస్సులు కేటాయించాలని మా అధినేత ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించడం జరిగింది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ నీడ్స్ని గుర్తించి ఈ మధ్యకాలంలో మా విజయనగరం డిపో పరిధిలో అనేక బస్సులు మేము మన్యం జిల్లాకి మేము కొత్త బస్సులు ఓపెన్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒక ఎనిమిది బస్సులు, నేను మొట్టమొదటిగా బాధ్యత తీసుకున్న రోజున రెండు బస్సులు, అలాగే ఈరోజు ఈ పాడేరు డిపోలో రెండు కొత్త ఎక్స్ప్రెస్ బస్సులు మేము <clears throat> ఈరోజు ప్రారంభించబోతున్నాం. మన ముఖ్యమంత్రి గారు ఈ RTC యొక్క ప్రాధాన్యతని గుర్తించారు.
ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజనరీ నాయకుడు. ఖచ్చితంగా ఆయన దృష్టికి మేము మా డిపో విషయంలో ఆయన దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఆయన ఈ మన పాడేరు డిపోని అభివృద్ధి చేయడానికి ఆయన చొరవ చూపుతారని పూర్తి విశ్వాసంతో ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ పాడేరు డిపోని ఒక మోడల్ డిపోగా చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. అది ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
సార్,
ఇప్పుడు కొత్తగా రెండు సర్వీసులు స్టార్ట్ ప్రారంభించారు, విజయనగరం, రాజమండ్రి.
అవును,
ఈ రెండు బస్సులు కొత్తవి.
అవును,
ఈ రెండు బస్సులు ఉంటాయండి? ఎన్ని రోజులు ఉంటాయి సార్ చెప్పండి సార్ మీరు
ఉంటాయి, కంటిన్యూ ఉంటాయి, పర్మనెంట్గా ఉంటాయి.
కంటిన్యూగా ఉంటాయండి. గతంలో మీకు ఉన్నటువంటి డౌట్ రావచ్చు.
చెప్పండి సార్.
గతంలో కూడా కొత్త బస్సులు ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి మనం గతంలో గుర్తించాం. కానీ ఈసారి నా హయాంలో ఒక జోనల్ చైర్మన్గా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఈసారి కొత్త బస్సులు ఖచ్చితంగా ఈ చివరి వరకు ఇక్కడ కంటిన్యూ చేస్తాం. ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి బస్సు పాడేరు నుండి విజయనగరం సర్వీసు, ఎందుకంటే ఇది చాలా నీడ్ అంటే అవసరం ఉంది. అందుకే ఖచ్చితంగా ఇది మేము కంటిన్యూ చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు బస్సులు
గతంలోని ఒక డీలక్స్ బస్సు వచ్చింది పాడేరు.
అవునవును,
ఆ బస్సు మరి ఎక్కడ పంపించారండి? ఆ బస్సు ఎక్కడ ఉంది ఇప్పుడు చెప్పండి? ఈ ప్రభుత్వం హయాంలోనే ఈ నెలల వ్యవధిలో
గతంలో డీలక్స్ బస్సు
డీలక్స్ బస్సు దాని ప్లేస్లో ఏంటంటే కొత్తది BS6 అని కొత్త టెక్నాలజీ ఉంది కదా, అవగాహన రాలేదని అది చేసాము.
పాత బస్సు వచ్చిందండి. కొత్త బస్సు వెళ్ళిపోయి పాత బస్సులు తెస్తారు.
ఇప్పుడు ఏంటంటే ఈ రెండు అలా కాదు, వచ్చే బస్సులు అవన్నీ అది లేలాండ్ బస్సు, ఇది టాటా. ఓ టాటా బస్సు కంటిన్యూగా వచ్చే బస్సులు కొత్త అన్నీ టాటా ఇక్కడే వచ్చేద్దామని నిర్ణయం.
అంటే కొత్త బస్సుల మీద అవగాహన ఫస్ట్
ఫస్ట్లో లేదని
సార్, జిల్లాలో చూసుకున్నట్లయితే ఏకైక డిపో ఇది ఒకటి ఉంది.
లేకపోవడం వల్ల
దీన్ని ప్రత్యేకించి స్టోర్ రూమ్గా, ఎందుకంటే మరమ్మతులు ఎక్కువ అవుతున్నాయి. మనకి ఎక్కడ కూడా బస్సులు చాలా చోట్ల ఆగిపోవడం, మనకు 45 బస్సులు ఉన్నప్పటికీ కూడా చాలా మరమ్మతులు ఘాటి వలన అవుతున్నాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ స్టాక్ రావాలంటే ఎక్కడో విజయనగరం, విశాఖపట్నం మీద ఆధారపడేవాళ్ళు. ఆ స్టాక్ పాయింట్ ఇక్కడ పెట్టే అవకాశం లేదంటారా?
ఇప్పుడు గ్యారేజ్లో కూడా చూసుకున్నట్టయితే అసలు సీనియర్ మెకానిక్లు ఎంతమంది ఉన్నారు చెప్పండి? సీనియర్ మెకానిక్ ఒక్కళ్ళని ఉన్నారు గ్యారేజ్లో?
సీనియారిటీ మెకానిక్లు ఉన్నారు. లాస్ట్ టైం ఏంటంటే కింద నుండి తీసుకొచ్చేవాళ్ళు, అలా కాకుండా ఇక్కడే రిక్రూట్మెంట్ చేసుకొని ఇక్కడే ప్రమోషన్లు వచ్చిన వాళ్ళందరినీ డెవలప్ చేసాం. లాస్ట్ 10 ఇయర్స్కి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. సీనియర్ మెకానిక్ కింద నుండి రావడము అది పూర్తి స్థాయిలో రావట్లేదని ఇక్కడే లాస్ట్ 10 ఇయర్స్ నుండి 15 ఇయర్స్ నుండి కూడా ఇక్కడ వాళ్ళనే చుట్టుపక్కల వాళ్ళని IT అప్రెంటిస్లు వచ్చి సెలెక్ట్ అవ్వడము, ఈ రకంగా వచ్చే మెజారిటీ ఈ డిపోలో షార్టేజ్ అంటూ ఏమీ లేవు, అన్నీ కూడా ఫిలప్ చేసేసాం. షార్టేజ్ అంటే గతంలో 10 ఇయర్స్ బ్యాక్ నుండి కూడా షార్టేజ్ ఉండేది, కింద నుండి పంపించుకోవచ్చు వాడికి, పైకి పంపించి ఒక నెల 2 నెలలు చేసి మళ్ళీ కిందకి వెళ్ళి ఆ పరిస్థితి లేకుండా పూర్తి స్థాయి మెకానిక్ని డెవలప్ చేసాం. ఇప్పుడు కూడా కొత్త టెక్నాలజీ కూడా ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చాం, డ్రైవర్లు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఇవాళ కూడా కొంతమంది డ్రైవర్లు విజయనగరం వెళ్ళి ట్రైనింగ్ అవుతున్నారు. మా ఉద్దేశం అంటే ఇక్కడే డెవలప్ చేసి వచ్చే కొత్త బస్సులు కూడా అవగాహన ఈవేళ ట్రైనింగ్ అవుతుంది విజయనగరం జోనల్ దీంట్లో ఆల్రెడీ ఈ జిల్లా ఈ డిపో నుండి కూడా ట్రైనింగ్ అక్కడ ఇచ్చాం. ఎందుకంటే వచ్చే బస్సులకి లాస్ట్ టైం ఏంటి సింగిల్ బస్ వచ్చింది, అవగాహన రాలేదు, ఫ్యూచర్ బస్సులు వచ్చేకి చేద్దామనే ఉద్దేశంతో విశాఖపట్నం తీసుకెళ్ళడం వాస్తవమే. దాని ప్లేస్ ఇప్పుడు కంటిన్యూ ఇక్కడ ఉంచడం, ఆల్రెడీ ట్రైనింగ్ ఇవ్వడం, కొత్తగా ట్రైన్ అప్ చేయడం జరుగుతుంది. ఈ 2 బస్సులు కూడా సార్ ఏమైతే చెప్పారో ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళో కొత్త బస్సులు కూడా యాడ్ అవ్వడం జరుగుతుంది.
సార్ మన జిల్లా
పల్లె వెలుగు బస్సులు ఎన్ని వస్తాయి సార్? పల్లె వెలుగు బస్సుల సంగతి ఏంటి?
పల్లి వెలుగు అన్నీ కూడా లాస్ట్ టైం ఒక ఆల్రెడీ 4 యాడ్ చేసాము అరకు అన్నిటికీ. ఇప్పుడు కూడా ఆగ్మెంటేషన్లో ప్లాన్స్లో ఒక 5-6 బస్సుల వరకు ప్లాన్లో ఉంది ఈ డిపోకి. స్లోగా ప్రాసెస్లో అంటే ఓ బస్సు అనేసరికి దానికి ప్రాసెస్ ఎకనామిక్గా చూసుకొని పరిస్థితి చూసుకొని ఈ డిపో ఆల్రెడీ చెప్పారు. మిగతా డిపోలు పోల్చుకుంటే ఇక్కడ ఘాట్ ఆపరేషన్, ఇక్కడ కాస్ట్ ఆఫ్ ఆపరేషన్ ఎక్కువ అవుతుంది, ఇక్కడేమో ఆయిల్ రాదు, ఆయిల్ ఖర్చు కూడా ఇక్కడ ఎక్కువ జరుగుతుంది, టైర్ కూడా తిరిగిన సార్ టైర్ రాదు. ఈ రకంగా ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బస్సులు యాడ్ చేయడానికి ఇక్కడ కార్పొరేషన్ పరంగా నిర్ణయం జరుగుతుంది. ఒక ఫేజ్ వైజ్గా 4-5 బస్సులు ఇక్కడ పల్లె వెలుగు కూడా
అంటే ఏజెన్సీ.
నూతన వాహన ప్రారంభోత్సవ సమయేన సూర్య నవాన అనుకూలతా ఫలసిద్ధిరస్తు. సర్వాణాం శ్రీ మహాభ్యో దేవతా ప్రీత్యర్థం శ్రీ మహాంజీ నమః.
బయలుదేరుతుంది, బయలుదేరిపోద్ది. టైంకే ఉంది కదా. Right, good.
బాగుందా? రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
ఎంత రేటు?
ఎంత రేటా?
50 రూపాయలు.